బానట్ గ్లాసులు అన్నీ ఒరిజినల్ ఉన్నాయి సార్, ఏ గ్లాస్ మారలే, మొత్తం షోరూమ్ గ్లాసులే ఉన్నాయి. టైర్లే కొంచెం వీక్ ఉన్నాయి. కంపెనీ మిచెలిన్ కంపెనీ టైర్లే కానీ. ఈ డోర్ ఒరిజినల్ పిల్లర్తో సహా. BF BF BF. ఈ డోర్ కూడా ఒరిజినల్. బాయ్ అన్న దా. Stepney okay. లోపల డిక్కీలు ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు సార్, రస్టింగ్ కానీ డ్యామేజ్ కానీ ఏం లేదు, జెన్యూన్ ఉంది. స్టెప్నీ టైర్ కూడా 50-60% ఉంది. చెప్పు అన్నయ్య.
బ్రెజా కావాలి సార్.
బ్రీజా 46,000 తిరిగింది ఉంది, వైట్ కలర్.
వైట్.
ఈ సార్కు బ్రీజా కావాలంటే ఒకసారి అది మన అక్కడ అడ్రస్ చెప్పి ఆడికి పంపి, అక్కడ సంత ఉన్నాడు కదా చూపెడతాడు.
ఇది
ఇప్పుడే వచ్చింది.
ఎక్కడిది?
హైదరాబాద్. 1,36,352 కిలోమీటర్ తిరిగింది సార్. రీడింగ్ ఒరిజినల్, ట్యాంపరింగ్ కాదు. బండికి 2 ఎయిర్ బ్యాగులు ఉన్నాయి, షోరూమ్ నుంచి వచ్చినాయి. ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ ఉంది, షోరూమ్ నుంచి వచ్చింది. బ్లూటూత్ కనెక్షన్, మ్యూజిక్ సిస్టమ్ ఇది కూడా షోరూమ్ నుంచి వచ్చింది. 1,36,000 తిరిగింది. ఒరిజినల్ రీడింగ్, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. లోపల యాక్స్ కేబుల్, USB connector ఉంది, ఛార్జింగ్ కనెక్టర్ కూడా ఉంది. ఏ డోర్ మారలే, ఏ గ్లాసు కూడా మారలేదు. 4 power windows, power steering. Right side driver డోర్కు చిన్న డెంట్ ఉంది. ఇది Front position original sir, బంపర్తో సహా. Left side chassis okay, left side apron కూడా ఓకే ఉంది. బానట్ కూడా original. Right side okay, right side apron okay, right side chassis కూడా ఓకే. ఇంజన్ కూడా ఓకే ఉంది. టైమింగ్ చైన్ షోరూమ్ నుంచి వచ్చిందే ఉంది. ఇంకో 25-30 వేలు కిలోమీటర్ తిరిగాక టైమింగ్ చైన్ మార్చాల్సిన అవసరం లేదు. ఏబిఎస్ బ్రేక్ ఉంది, షోరూమ్ నుంచి వచ్చింది. ఓకేనా? ఇట్లా కొంచెం వెనుకకు. నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం. యూట్యూబ్ మిత్రులందరికీ శుభ మధ్యాహ్నం. నేను మీ విలాసాగరం రమేష్. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల, జగిత్యాల నుండి కరీంనగర్ రూట్లో Maruti showroom opposite teachers colony, Dharur, Telangana. ఈరోజు 5th జనవరి 2024 శుక్రవారం. ఈరోజు విడేస్తున్న ఇది Maruti Ciaz SHVS hybrid engine VDI plus 2015 September manufacturing, 2015 November registration, 2030 November 11వ తారీఖు వరకు జీవితకాలం ఉంది. మొన్న నవంబర్లో ఇన్సూరెన్స్ అయిపోయింది, మళ్ళీ వాళ్ళు ఇన్సూరెన్స్ కట్టలే. టైర్లు మాత్రమే 50% ఉన్నాయి, ఐదుటికి ఐదు టైర్లు. ఒక వేసుకుంటే రెండు టైర్లు వేసుకోవాలి. వెనక టైర్లు ముంగ టైర్ల కంటే బెటర్ ఉన్నాయి. అవి కూడా మిచెలిన్ కంపెనీ, బ్రాండెడ్ కంపెనీ టైర్లే. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు ఏ గ్లాస్ రీప్లేస్ కాలే. బానెట్ నుంచి డిక్కి వరకు మొత్తం ఒరిజినలే. మారుతి సియాజ్ VDI plus బండికి రెండు ఎయిర్ బ్యాగ్లు వస్తాయి. ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ వస్తుంది. Bluetooth connection, music system, steering controllers, ABS brake ఉంటుంది. 1,30,000 కిలోమీటర్ తిరిగింది. 1,36,000 కిలోమీటర్ తిరిగింది. ఇంకొక 20,000 కిలోమీటర్ తిరిగేదాకా టైమింగ్ చైన్ వేయాల్సిన అవసరం లేదు. షోరూమ్ నుంచి వచ్చిన టైమింగ్ చైనే ఉంది. 1,50,000, 1,60,000 దాకా టైమింగ్ చైన్ షోరూమ్ నుంచి వచ్చింది పనిచేస్తుంది. మళ్ళీ దాన్ని చేంజ్ చేసుకుంటే మళ్ళీ ఒక 1,50,000 దాకా తిరుగుతుంది. మారుతి సియాజు VDI plus చాబీ స్టార్టే, పుష్ బటన్ స్టార్ట్ రాదు. ZDI, ZDI plus push button వస్తుంది. కస్టమర్ ధర 6,20,000 చెప్తుండు. తెలంగాణ లోకల్ బండి, తెలంగాణ వాళ్ళకి మాత్రమే పనిచేస్తుంది. అదర్ స్టేట్ నుంచి వచ్చి ఇక్కడ రిజిస్ట్రేషన్ అయిన బండి కాదు. సింగిల్ ఓనర్ బండి, బంపర్ టు బంపర్ ఒరిజినల్ ఉంది. చిన్న చిన్న డెంట్లు ఉన్నాయి, మీకు అది కూడా నేను వీడియోలో చూపెట్టిన. బానెట్ నుంచి డిక్కీ వరకు ఏ పీస్ రిప్లేస్ కాలే. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు మొత్తం షోరూమ్ గ్లాస్లే ఉన్నాయి. Maruti Ciaz VDI plus 1248 cc smart hybrid engine ఇది. లీటర్కు 24-25 మైలేజ్ ఇస్తుంది. కస్టమర్ ధర 6,20,000 చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. వీడియో మొత్తం చూడు. వీడియోలో బండి నస్తే మా ముగ్గురు అన్నదమ్ముల నెంబర్ బోర్డు మీద ఉన్న ఎవరికన్నా ఒకళ్ళ కాల్ చేయరి, ఓనర్ లైన్లకు తీసుకొని మాట్లాడిస్తాం. డీలోకి అయితే మాకు 10,000 కమిషన్ వెళ్ళదు. ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల, హైదరాబాద్ నుంచి 200 కిలోమీటర్లు, కరీంనగర్ నుంచి 50 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. Maruti Ciaz VDI plus 2015 September manufacturing, 2015 November registration, 2030 November వరకు జీవితకాలం ఉంటుంది. బండికి మైనస్ అంటే ఇన్సూరెన్స్ లేదు, రెండు టైర్లు వేసుకోవాలి. ఇది బండిలో ఉన్న మైనస్. మిగతా అంత ఒరిజినల్. బానట్ నుంచి డిక్కి వరకు ఏ పీస్ రిప్లేస్ కాలే, ఎక్కడ రస్టింగ్ లేదు, ఎక్కడ పెయింటింగ్ కూడా లేదు. ఇది బండి స్టోరీ. ఓకే సార్, మళ్ళొకసారి అందరికీ జై శ్రీరామ్, భారత్ మాతకి జై, వందే మాతరం, జై హింద్.